గ్రామంలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించినందుకు ఆ గ్రామ కమిటీ సభ్యులు అందరూ కూడా చెరుకుమల్లి సురేష్ గారికి, అలాగే కమిటీ సభ్యులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా ఏదైతే ప్రజలు కోరుకుంటా ఉన్నారో ఈ రాష్ట్రం శ్రేయంగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, ఈ రాష్ట్ర ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారు. ఆ దిశగా మొన్న జరిగినటువంటి 2024 ఎలక్షన్స్ లో ప్రజలు భారీ ఎత్తున పవన్ కళ్యాణ్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారి కూటమికి వారు పట్టం కట్టడం జరిగింది. ప్రజలు ఏదైతే ఆశించి ఒక మంచి ప్రభుత్వాన్ని ఇచ్చారో ప్రజల యొక్క ఆశయాలు వమ్ము చేయకుండా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రత్యేకించి ఈరోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జన్మదిన వేడుక సందర్భంగా కొండపల్లి ప్రజల తరఫున పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి వారికి హృదయపూర్వక అభినందనలు, జన్మదిన వేడుకలు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
Thanks అన్న. అలాగే మన మధ్య ఉన్నటువంటి కొండపల్లి చైర్మన్ చిన్నబోయిన చిట్టిబాబు గారిని కూడా పవన్ కళ్యాణ్ గారికి విషెస్ తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కార్యక్రమానికి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించడం, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన జన సైనికులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన ప్రియతమ నాయకులు అక్కల గాంధీ గారు, అలాగే మా కౌన్సిలర్, మా వైస్ చైర్మన్ చుట్టుముట్టు శ్రీనివాసరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక మంచి ఆలోచనతో, మంచి ముందు చూపుతో మోడీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఈ భారతదేశాన్ని, ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక మిగతా రాష్ట్రాల కంటే, మిగతా దేశాల కంటే ఉత్తమంగా ఒక ప్లాన్ ప్రకారం అభివృద్ధి చెందించాలి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ ముందుకు తీసుకెళ్లాలంటే మంచి వాళ్ళందరూ ఐక్యత అవ్వాలి, ఈ సైకోలు కానీ ఇలాంటి వాళ్ళని దూరం పెట్టాలి అనే ఆలోచనతో మంచోళ్ళందరూ ఐక్యత అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందన్న ఆలోచనతో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మిగతా నాయకులు పెద్దలందరూ కూడా ఎలా ఐక్యత ఉన్నారో మనందరం కూడా ఎన్డీఏ కూటమి సభ్యులందరం కూడా అదే ఐక్యతతో ఉంటున్నాం, ఉంటాము, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పనేసి ఆ రాష్ట్ర అభివృద్ధిలో మనం కూడా పాల్పంచుకోవాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
ధన్యవాదాలు అన్నయ్య గారు. అలాగే మన మధ్య ఉన్నటువంటి కొండపల్లి వైస్ చైర్మన్, కొండపల్లి టీడీపీ అధ్యక్షులు చుట్టుముట్టు.